హాయ్ అండి, welcome to Taruni Lokam. ఈరోజు శారీస్ ఏంటంటే ఎలిఫెంట్ సిల్క్ అండి. చాలా బాగున్నాయి చూడండి. ఎక్కువ లేవు, కొంచెమే ఉన్నాయి. కానీ ఈ స్టూడెంట్స్కైనా చిన్నపిల్లలకైనా చాలా బాగుంటాయండి. కలర్ చూసారా, కాంబినేషన్ ఎలా ఉందో. ఎల్లో ఎల్లోను ఇది చింతపిక్క కలర్ అంటాం కదా, ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. బ్లౌజ్ చూసారా, కాంట్రాస్ట్ బ్లౌజు. ఇప్పుడు అందరూ అయ్యే కదా వేస్తున్నారు. కట్ వర్క్ వచ్చి హ్యాండ్స్కి కట్ వర్క్ అండి. హ్యాండ్స్కి ఇలా కట్ వర్క్ వచ్చిందండి. బ్లౌజ్ అంతా ఇలాగా మొత్తం డిజైన్ వచ్చి మధ్యలో ఎలిఫెంట్స్ వచ్చి చాలా బాగుందండి. శారీ కొంచెం చూపిస్తానండి. చూసారా, ఇది ఇది పళ్ళు అండి. ఇలాగా అంచు కూడా వచ్చింది, లేసు లేస్ వచ్చి స్టూడెంట్స్కైనా చిన్న వయసు వాళ్ళకైనా ఇంకా బాగుంటుంది, ఎవరైనా కట్టుకోవచ్చు. క్లాత్ కూడా బాగుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వీటిలో కలర్స్ చూపిస్తానండి. ఇది చూసారా, ఇది లైట్ గ్రీన్ అండి. ఇది ఇది పీకాక్ గ్రీన్ వచ్చింది. పీకాక్ బ్లూ అంటాం కదా, ఆ టైప్ బ్లౌజ్ అండి. అన్నిటికీ కాంట్రాస్ట్. ఇది ఈ మధ్య ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి. క్రీమ్ కలర్ అంటాం కదా, కోరా కలరు, కోరా కలర్ బ్లౌ శారీ. ఇది థిక్ వైలెట్ అండి. థిక్ వైలెట్ చాలా బాగుంది. కాంబినేషన్ చూసారు ఎంత బాగున్నాయో. ఇది పింక్ అండి, పింక్ అను ఇది స్నఫ్ కలర్ అండి. బ్లౌజు చాలా బాగుంది కాంబినేషన్ మాత్రం. వీటి కాస్ట్ వచ్చేసి six double nine free shipping అండి. ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి, six double nine free shipping. ఇంకా రెండు రెండు శారీస్ ఉన్నాయండి, చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, మీకు లేకపోతే చీరలో మిస్ అయిపోతారు. ఇవండి పట్టు శారీస్ అండి.
అంచు చూసారా ఎంత రిచ్గా వచ్చిందో. టూ శారీస్ ఉన్నాయండి వీటిల్లో. అంచు చాలా రిచ్గా వచ్చిందండి. చీరకి ఇలాగా మధ్య మధ్యలో ఇలాగా నెమళ్ళు వచ్చినాయి కానండి, పీకాక్స్ వచ్చాయి. అంచు అయితే రాలేదు కానీ పీకాక్స్ అండి. శారీ మొత్తం ఇలాగ వచ్చాయండి. శారీ మొత్తం ఇలా పీకాక్స్. ఇదిగండి ఇలా శారీ మొత్తం పీకాక్స్ వచ్చి చాలా బాగుంది. టూ సైడ్స్ అలాగే వచ్చాయండి, చివరి దాకా వచ్చాయి మొత్తం. కొంచెం ఇలాగ కట్టు చెంగు మాత్రం ఇలాగ వచ్చిందండి. కట్టు చెంగు కొంచెం వచ్చింది, మిగతా అంతా ఇంక ఇలాగే వచ్చిందండి. బ్లౌజ్ బ్లౌజ్ ఇదిగండి. బ్లౌజ్ చూసారా ఎంత అలా వర్క్ వచ్చిందండి, బాగా వర్క్ బ్లౌజు. మనం చేయించుకునే పని లేకుండా పెద్ద బ్లౌజ్ అండి, మీటర్ బ్లౌజ్ వచ్చేసింది. హ్యాండ్స్కి అండి ఫుల్ హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ వస్తాయండి. ఎల్బో హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా బ్లౌజ్ మొత్తం ఇలాగ బుటీస్ అండి. చాలా స్టిప్గా ఉన్నాయండి ఇవి, అసలు వాష్ చేసుకున్న పోవు, గట్టిగా ఉన్నాయి. వర్క్ చేసుకునే పని లేదండి. ఈ బ్లౌజు వేరే వాటి మీదకైనా వేసుకో మ్యాచ్ చేసుకోవచ్చండి. ఇలా వర్క్ చేసింది కాబట్టి వేరే శారీస్ మీదకైనా మ్యాచింగ్ ఉంటే వేసుకోవచ్చు. చాలా బాగుంది బ్లౌజ్ పీసు. వీటి కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది సేమ్ అండి. ఇది పళ్ళు, టాజిల్స్ వచ్చాయండి. ఇలాగా టాజిల్స్ వచ్చి సేమ్ కలరు, సేమ్ కలర్ కాదండి, సేమ్ శారీ.
Same design.
ఇది లక్స్ గ్రీన్ వచ్చింది. ఇది స్నా బాగా వంగపు వంగపండు కలరు కూడా కాదండి, స్నఫ్ కలర్ వచ్చింది అంచు. బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వచ్చిందండి, అంచున్న కలర్ వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఫంక్షన్స్కి చక్కగా కట్టుకోవచ్చండి. క్లాత్ కూడా బాగుందండి, పట్టు క్లాత్.
Single
సింగిల్ పొర మీదైనా వేసుకోవచ్చు, అంత బాగుంది. ఈ రెండు చీరలు సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫస్ట్ చూపించిన six double nine free shipping అండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, సిఓడి ఆప్షన్ లేదండి. కొంతమంది సిఓడి అడుగుతున్నారు, సిఓడి ఆప్షన్ అయితే లేదండి.
నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అంతేనండి. Thank you.